హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు మార్నింగ్ నుండి పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా హడావుడి చూడండి. ఓకే అండి, ముందైతే లేవంగానే గ్యాస్ స్టవ్, గ్యాస్ దగ్గర బండ అంతా క్లీన్ చేసుకుంటున్నానండి. బాగా నీట్గా చేసుకుంటాను. ముందు క్లీన్ చేసుకున్న తర్వాత ఏ పనైనా చేసుకుంటానండి. ఓకే అండి, ఇప్పుడైతే పిల్లలకి టిఫిన్ రెడీ చేయాలి కదండి. ఫ్రిడ్జ్లో దోశ పిండి పట్టి పెడతానండి. 1 వీక్కి సరిపడా తీసుకొని వచ్చి బయట పెట్టేశానండి. ఎంత కావాలో అంత వేరే గిన్నెలో వేసుకొని మళ్ళీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తానండి. దోశ పిండి, ఇడ్లీ పిండి ఎప్పుడు స్టాక్ ఉంటుందండి మా ఇంట్లో అయితే. మార్నింగ్ టిఫిన్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది పట్టి పెట్టుకుంటే. ఓకే అండి, ఇప్పుడైతే పిండి చల్లారేసరికి పక్కన పెట్టేసి టీ అయితే పెట్టుకున్నానండి. పిండి కూడా బాగా కలుపుకొని పెట్టేశానండి. టీ అయితే పెట్టానండి. గిన్నెలన్నీ నైటే తోమి పెట్టుకున్నానండి. పాపకైతే జడలు వేస్తున్నాను. బాబు అయితే రెడీ అవుతున్నాడండి. మగపిల్లలు అయితే తొందరగా రెడీ అవుతారండి, అమ్మాయిలది కొద్దిగా లేట్ అవుద్ది. అందులో మా పాప ఇంకా చాలా లేట్ చేసిద్ది. ఓకే అండి, రెడీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. టిఫిన్ అయితే వేస్తున్నానండి ఇప్పుడు దోశలు. ఓకే అండి, బాబు అయితే రెడీ అయ్యి వచ్చేసాడు. దోశల్లోకి వీళ్ళకి కంపల్సరీ పల్లీల చట్నీ ఉంటేనే తింటారండి. టేస్ట్ కూడా బాగుంటుంది అందులో కాంబినేషను. ఓకే అండి, తిన్న తర్వాత వాళ్ళ డాడీ తీసుకెళ్ళి బండి మీద వదిలిపెట్టొచ్చాడండి. చిన్న పని ఉండి మా వారు ఊరికి వెళ్ళి ఈరోజు వచ్చారండి మార్నింగు. ఊరి దగ్గర మా ఇంట్లో కమ్మ కనకంబరాలు పూలు చూడండి, చెట్లకు ఎన్ని కాసాయో, ఫ్రెష్గా ఉన్నాయి అసలు పూలు అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి చూడ్డానికి కూడా. ఇంకా చాలా తెచ్చాడని ఇన్ని పూలు ఏం చేసుకోవాలని మా పక్కన వాళ్ళకి కొద్దిగా ఇచ్చానండి. మా పాప వాళ్ళ ఫ్రెండ్స్కి కొద్దిగా ఇచ్చాను. కొన్ని అయితే మా పాపకు అల్లి పెట్టానండి. ఓకే అండి, కరివేపాకు నెయ్యి కూడా పంపించిందండి మా చెల్లెలు ఊరి నుంచి. ఫ్రెష్గా ఉంది కరివేపాకు అయితే, చాలా బాగుంది. నెయ్యి కూడా బాగా స్మెల్ వస్తుందండి, భలే టేస్ట్గా ఉంది. ఇక్కడైతే మనకు అసలు ఎక్కడ దొరుకుద్దండి స్వచ్ఛమైన నెయ్యి, చాలా తక్కువే. ఊర్లలో అయితే బాగా దొరుకుద్దండి. ఫ్రెష్ నెయ్యి అయితే ఊర్లలో బాగా దొరుకుద్దండి.